లోకాన విస్తరించిన ఘోర కులమత వైషమ్యములకు రేటు వేమన విశ్వాన విఖ్యాతమౌ వేదమున గల్గు ధర్మాని కునికి పట్టు. వేమన జీవుల వేదన తొలగింప తీయగ పలికెడి తెలుగు మాట. వేయి విధముల మరు వేమన పద్యంబులు అర్థమిచ్చువాని నరసి చూడ. వేముడాడు మాట వేదమునకు దీటు జగతి నిలిచియుండు జనుల నోట. ఆయన చెప్తారు, ఇప్పటి వరకు కూడా చాలా మంది చెప్పారు ఆత్మశుద్ధి. రంగస్థల బాణీలో నేను చేసిన బట్టి ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా, భాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమా. అలాగే భూమి నాదంటే భూమి నవ్వుద్దంటారు. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీను చూచి ధనము నవ్వు, కథను భీతు చూచి కాలుండు నవ్వురా, విశ్వదాభిరామ వినురవేమా. ఆయన సంసార వ్యవస్థ మీద అద్భుతమైన పద్యం చెప్తాడు. ఇంటి ఆలి విడిచి, ఇంటి ఆలి విడిచి ఇలా జారకాంతల వెంట తిరుగువారు వెర్రివారు. ఇంటి ఆలి విడిచి ఇలా జారకాంతల వెంట తిరుగువారు వెర్రివారు. పంట చేను విడిచి పరిగెలేరిన ఎట్లు విశ్వద అభిరామ వినురవేమా. ఆ.
అలాగే సుగుణవంతురాలు సొదతి అయ్యుండిన బుద్ధిమంతులగుచు పుత్రులప్ప స్వర్గమేలనయ్య సంసారికింకను విశ్వద అభిరామ వినురవేమ. అలాగా సంసారంలో భార్య అనేటువంటి ఉంటే సుగుణవంతురాలైతే మంచి పిల్లలుంటే స్వర్గం ఎందుకు ఇంకా అని చెప్తాడు. అలాగే మూఢాచారాల మీద ఆయనకు వజ్రాయుధం నారాయణ రెడ్డి గారు అంటారు. మూఢాచారాలను ఖండించాడు ఆయన. ఏమంటాడు? పిండములను చేసి పితరుల తలపోసి కాకులకును పెట్టు కాడిదెలారా, పెంట తినడి కాకి పితరుడెట్లాయరా, విశ్వదాభిరామ వినురవేమ. ఆయన కాకిని పితరుడెట్లయిందన్నాడు. కానీ ఆయన పద్యాల్లో అంతరార్థాలు అనేక ఉంటాయి. చెప్పులోని రాయి చెవిలో జోరీగా అంటారు. అది చెప్పులో రాయి కాదు, చెవిలో జోరీగా అంతకన్నా కాదు. ఏం చెప్తున్నాడంటే, చెప్పు, ఇది జాగ్రత్తగా వినాలందరూ. మీరేదో చెప్తున్నారు, చెప్పు లోని రాయి చెవిలోకి చొరనీక. మీరేదో చెప్తున్నారు, అది నాకు చెవిలోకి రానివ్వటం లేదు, అంటే చెప్పిన వాడు వినటం లేదు. చెప్పు లోని రాయి చెవిలోకి చొరనీక. ఏమిటిదని చూస్తే కంటిలోని నలుసు, లోపల ఏముందా అని చూశాడు, అంటే లోచూపు చూశాడు. కంటిలోని నలుసు కాలెముల్లే. అప్పుడు అజ్ఞానం అనే చీకటి తొలగిపోయింది. ఇంటిలోని పోరు, ఇల్లంటే దేహం, ఈ దేహంలో పోరు, ఇంటిలోని పోరు ఎంతెంత కాదయా విశ్వదాభిరామ వినురవేమా.
అలాగే తల్లి గర్భము నుండి తల్లి గర్భము నుండి తా పుట్టినప్పుడు మొదలు బట్టలేదు తుదిని లేదు, నడుమ బట్ట కట్ట నగుబాటు కాదోకో విశ్వదాభిరా. దీనికి అర్థం ఏంటి? పుట్టినప్పుడు దిశములతో వచ్చావు, పోయేటప్పుడు దిశములతో పోతావు. మధ్యలో ఇవన్నీ అలంకారాలు ఎందుకు? నువ్వు పోయేది సత్యం కాబట్టి, అంతేకాని బట్టలు లేకుండా తిరగటం అనేది కాదు అని అర్థం. ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేక పద్యాలు ఆయన ఒక్కొక్క పద్యం చదివేసి నేను విరమిస్తాను. ఆయన శృంగారం ఎంత శృంగార పురుషుడంటే, ఆ శృంగారం మీద ఒక పద్యం రాశాను నేను. ఏమిటంటే, విశ్వదని ప్రేమించాడు, విశ్వదను మోహించాడు. విశ్వద నాట్యం చేస్తూ ఉండగా ఆవిడ చూసిన చూపులకి ఆవిడ, ఏమిటి మీరు అలా చూస్తే నేను నాట్యం ఎలా చేస్తాను, రాజుగారు ఉన్నాడు, మీ అన్నయ్య గారు ఉన్నాడు, వదిన గారు ఉంది అని చెప్పినప్పుడు, నేనే చూశానా, నువ్వు నన్ను చూడలేదా, నీ చూపులు నాకు ఎలా గుచ్చుకున్నాయో తెలుసా అని చూపుల తూపులు తగిలి, నువ్వు చూసిన చూపులు చూసిన చూపులు తగిలి సొక్కినడందపు తీపి తీపులు చూపగలేని మన్మథ ప్రసూన శరంబుల మోహగాయము తాపము రేపు మంజుల వితానపు సోయగలాస్యకేళియు దీపపు కాంతులను మెరయు దేవిని చూచుతు ఊరకుందునే అని శృంగారాన్ని వలకబోశాడు. అలాగే ఆయన కులాల మీద కూడా అద్భుతమైనటువంటి ఫైట్ చేశాడు. అసలు అంటరాని వారు ఎవరు అని అడిగాడు. అంటరాని వారికి ఎవరు ఈ పంచముడు అని అడిగి క్వశ్చన్ చేశాడు ఆయన. మానవ జాతిని కులము మాటున పంచములంచు చీల్చి ఆ దారుణ కృత్యము భగవదాజ్ఞగా లోకమునెత్తి చుట్టగా మానని గాయమై ఇటుల మంటలు రేపుట సంఘసేమమా, దీనులనంటరాదనక ధీరత చూపుడి ప్రేమ భావము. ఇలాగ ఆ రోజుల్లో ఆయన చెప్పిన ఆయన ఉద్దేశం అది. అలాగా ఒక స్త్రీని వివస్త్రగా చూసినంత మాత్రం చేత ఎవరు యోగి కారండి. ఆయన కామంతో మోహంతో చూసిన చూపు వేరు, ఆ మోహం విడిపోయిన తర్వాత చూసిన చూపు వేరు. అందుకని ఏమిటి నిన్నటిదాకా నాకు సౌందర్యంగా కనపడింది, ఇవాళ సౌందర్యం వికారంగా కనపడుతుంది ఏమిటి అని మదన పడ్డాడు. కానీ స్త్రీని అసహించుకోలేదు వేమన. చక్కని ఈ శరీరం ఇటు శల్యపు పోగుగానున్నదేమి అన్నాడు. ఇప్పుడు దాకా అందంగా కనపడిన శరీరం ఇప్పుడు శల్య పోగులాగా కనపడుతుంది ఏమిటని విరక్తి చెంది అప్పుడు ఆయన యోగిగా, అప్పుడు గురువు గారు ప్రత్యక్షమై ఏం చెప్పాడంటే, నాయన నీ వల్ల సమాజ శ్రేయస్సు కలగ కలగాల్సి ఉంది, నీ వల్ల సమాజం ఒక సక్రమైన మార్గంలో నడవాల్సినటువంటి అవకాశం ఉంది, నువ్వు యోగిగా మారాలని ఆజ్ఞ ఇచ్చినప్పుడు అప్పుడు ఫస్ట్ పద్యంగా నాటకంలో పెట్టాను. బ్రతుకదెల్ల మాయ భవబంధములు మాయ, తెలివి మాయ తన్ను తెలియ మాయ, మాయ తెలియవాడే మర్మజ్ఞుడగు యోగి, విశ్వద అభిరామ వినురవేమా. అందుకని.